రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసి రైతుల గురించి మాట్లాడు. మీరు రైతులకు ఏం చేసిరు? మేము ఆనాడు ఇరవై రెండు పంటలకు మద్దతు ధర ఇస్తే ఒక్క పంటనన్నా ఇరవై మూడో పంటగా మేము మద్దతు ధర ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా. రైతులకు మేము చేసింది తప్ప మీరు చేసిన ఫలానా మెకనైజేషన్ పేరు మీద కేంద్రం నుంచి గిన్ని నిధులు ఇచ్చినాము, గిన్ని పనిముట్లు ఇచ్చినాము, గిన్నె సబ్సిడీ ఇచ్చినాము, కేంద్రం నుంచి అగ్రికల్చర్ డెవలప్మెంట్కు సంబంధించి ఈ విధమైన నిధులు కేటాయించడం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? ఊర్లలో పోతే ఉపాధి హామీ మేం చేసింది చెప్పుకుంటూ, అక్షింతలు, బాత్రూములు ఏందే పార్లమెంట్ మెంబరు
మెదకు, మల్కాజిగిరి, కరీంనగర్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటై వాళ్ళని బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు పెట్టింది అంటున్నారు హరీష్.
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థిని ఇవ్వకపోతే వాళ్ళు ఎడకేకాలన్నారు.
కరీంనగర్లో బీసీ అభ్యర్థిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సరే, ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఎక్కడైనా ఎమ్మెల్యే టికెట్లకు సంబంధించి వచ్చేటప్పటికీ ఆ నియోజకవర్గ పార్లమెంటు సభ్యుడు పార్టీ కొద్ది గొప్ప డిస్కషన్ స్కోప్ ఉంటుంది.
రాలేదు.
ఎంపీ ఎలక్షన్ అనేది పూర్తిగా ఏఐసిసి నిర్ణయం, శాసనసభ్యుల అభిప్రాయమనో లేకపోతే స్థానికంగా అనేది కాదు. వాళ్ళు అన్ని రకాలుగా అన్ని లెక్కలు ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. దాని ప్రకారంగా ఎవరైనా ఏ నాయకుడైనా ముందుకు పోవాల్సిందే.
మిగిలిన నియోజకవర్గాలు కరీంనగర్ అంటే ఇలే కానీ మల్కాజిగిరి.
అయిపోయి ఇప్పుడు మూడు ఎఫ్ఐఆర్ ఏ వన్ తీసేసినాక ఏ టూ ఏ త్రీ ఏముంటుంది, అది కేసే ఖతం అయిపోయింది కదా.
అంటే పదిహేడు సీట్లు ఉన్నాయి, వంద సీట్లు బీసీలు ఇచ్చినాం. పదిహేడు పదిహేడు సీట్లు.
సరే, ఇప్పుడు లో రైట్ అవన్నీ ఇష్యూ ఉంది. మేము కూడా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం, మాకు సంబంధించి న్యాయం జరగాలనేటువంటి మాట కోరుతాం. అది మళ్ళీ పార్టీ ఇంటర్నల్గా అదొక సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇవాళ తెలంగాణ లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓటు అడిగే హక్కు లేదు. మీరు ఇక్కడ నైతికతనే లేదు. తెలంగాణ విభజనను వ్యతిరేకించిన వాళ్ళు, విభజన హామీలు అమలు చేయని వాళ్ళు, తెలంగాణ పట్ల వివక్షపూరితంగా అభివృద్ధికి ఒక రూపాయి ఇయ్యని వాళ్ళు, మీకు ఓటు అడిగే హక్కు లేదు. మీరు దేశవ్యాప్తంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలే. ఉల్టా చోరు కోత్వాలుగుడ్డ అంటే అన్నట్టుగా మీరు మమ్మల్ని అడుగుతా ఉన్నారు. మేము ఇవి చేసినాం, ధైర్యం ఉంది చెప్పుకుంటున్నాం. నూట ఇరవై రోజుల మీరు పదేళ్లలో ఏం చేసారో చెప్పున్నాయన అని అడుగుతున్నాం.
కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎంతో దోస్తానా కుదిరిందా?
సరే, ఇప్పుడు రకరకాలు ఇప్పుడు వాళ్ళందరూ ఒక టీం, ఎవరితో దోస్తాను ఏం దోస్తాను అనేటువంటిది భవిష్యత్తు చూపెడుతుంది కదా.
మరి మీ నేత అన్నారు కదా, ఫిరోజ్ ఖాన్ అన్నారు కదా.
నాకు తెలియదు, నేను నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్నే, నాకు నా దృష్టికి ఎప్పుడు రాలే. అట్లయితే నాకు నేను కూడా భాగస్వామిని అవుతుంటే కదా దోస్తానుంటే.
మీరు కూడా పాల్గొంటారు కదా అభివృద్ధి కార్యక్రమాల్లో.
మరి అభివృద్ధి కార్యక్రమం పదిహేను మంది ఎమ్మెల్యేలతో, that is minister, not a Congress leader. Congress leader మా నాయకుడు, మా మా పొలిటీషియన్ అభ్యర్థి కూడా ఉన్నాడు కదా.